Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఆరోగ్యకరమైన పొట్టు మినపప్పు గారెలు. ఈ మినపగారెలు చాలా చాలా పండుగలు వచ్చినప్పుడు ఈ మినపగారెలు మనం కంపల్సరీ చేసుకుంటాం.
రుచిగా ఉంటాయి.
ఈ గారెలు మెత్తగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఒక గ్లాసు పొట్టు మినపప్పు తీసుకోవాలి. పొట్టు మినపప్పు ఇప్పుడు రెండు సార్లు వాష్ చేసుకొని నీళ్లు పోసేసి ఆరేడు గంటలు బాగా నానాలన్నమాట. ఈ పొట్టు మినపప్పు గారెలు చాలా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు వాటర్ పోసి పెట్టుకున్నాను. ఇది ఆరేడు గంటలు నానిన తర్వాత పప్పు వేసుకుందాం. ఇప్పుడు పప్పు ఏడు గంటలు నానింది. ఇప్పుడు దీన్ని బాగా కడుక్కొని ఈ పొట్టు అంతా తీసేసుకుందాం. పొట్టు మొత్తం తీయాల్సిన అవసరం లేదు. ఇట్లా తీస్తుంటే కొంచెం పొట్టు ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా మళ్ళీ వాటర్ పోసేసుకొని బాగా ఇట్లా గట్టిగా పిసుక్కొని వాటర్ ఇట్లా పారబోసుకోండి. ఇట్లా పై పైన అంటే ఈ పొట్టు అంతా వచ్చేస్తుంది. పొట్టు ఇష్టం ఉన్నోళ్ళు లైట్ కడుక్కొని తీసేసుకోండి. ఇట్లా పొట్టు తీసేసి నీట్గా ఇప్పుడు వీటిని వడగట్టేసేసుకొని గారెపిండి వేసేసుకుందాము. ఇలా లైట్గా పొట్టున్నా బాగుంటుంది. ఇప్పుడు పప్పు మొత్తం గ్రైండర్లో వేసేసుకుందాం. దీంట్లోనే మనం అల్లం పచ్చిమిర్చి కూడా ఈ గ్రైండర్లోనే వేసేసుకుందాం. మనం గ్రైండర్ వేసేటప్పుడే కల్లుప్పు కూడా వేసేసుకుందాం. వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకుందాం. దీంట్లో ఈ గారెపిండి వేసుకునేటప్పుడు మనం నీళ్లు వేసుకోకుండానే వేసుకోవాలన్నమాట, లేకపోతే పిండి జావ అయిపోతుంది. ఇప్పుడు పిండి ఇలా మెత్తగా రుబ్బి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఈ పిండిలో కొన్ని ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు అల్లము మనం పిండిలోనే వేసాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. ఇవన్నీ కలుపుకొని ఈ ఉల్లిపాయ గారెలు కూడా చాలా బాగుంటాయి. ఈ ఉల్లిపాయలు కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని పిండి ఇట్లా బాగా కలిదిప్పుకుంటే గారె బాగా గుల్లగా వస్తుంది. పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని గారెలకి సరిపడా నూనె వేసుకోండి. ఇప్పుడు గారెలు ఇటు కూడా తిప్పేసుకుందాం. గారెలు అయిపోయినాయి, ఇంకా తీసేసుకుందాం. ఇలా మొత్తం గారెలు వేసేసుకోండి. ఇలా ఒక కవర్ మీద ఉంచి ఇట్లా హోల్ పెట్టుకొని వేసుకోండి. ఇప్పుడు మిగిలిన గారెలన్నీ ఇలా వేసేసుకోవడమే. ఇప్పుడు గారెలు ఇటువైపు కూడా తిప్పుకుందాం. ఇంకా గారెలన్నీ అయిపోయినాయి, తీసేసుకుందాం.
ఎంతో టేస్టీ అయిన రుచికరమైన పొట్టు మినపప్పు గారెలు రెడీ. ఈ గారెలు చాలా చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. ఈ మినపగారెలు ఇలా నిమ్మకాయ కారంతో చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ నిమ్మకాయ కారం కూడా నేను రెసిపీ చూపించాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా నిమ్మకాయ కారంతో తింటే చాలా చాలా బాగుంటాయి, సూపర్ టేస్ట్గా ఉంటాయి.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.